Hi friends, welcome back to Lucky's Home. First of all, junnu అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే కనుక like చేయండి, share చేయండి, కామెంట్ చేయండి, subscribe to Lucky's Home. And junnu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం cake లాగా. అండ్ ఒక గిన్నెకి నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత దాంట్లో జున్ను పాలు కొన్ని, అలాగే మన నార్మల్ పాలు కాగబెట్టినవి కొన్ని పోసుకున్న తర్వాత దాంట్లో బెల్లం వేసి బాగా కరిగేలాగా మిక్స్ చేయాలి. తర్వాత కొంచెం మిరియాలు అలాగే ఇలాచి దంచి వేసుకోవాలి. అవి కూడా అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ అనేది పోసుకొని దాంట్లో ఒక స్టాండ్ ఉంచాలి. ఆ స్టాండ్ పైన మనం ఏదైతే పాలు మిక్స్ చేసుకున్నామో ఆ గిన్నె పెట్టి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు అలా బేకింగ్ చేయాలి. తర్వాత మనం ఒక టూత్ పిన్తో కానీ లేదంటే చాక్తో కానీ గుచ్చి చూస్తే అది అంటుకోకుండా వస్తే బాగా కుక్ అయినట్టు కనిపిస్తుంది మనకి. సప్ మనకి గిన్నె నుంచి కూడా ఈజీగా సపరేట్ అవుతుంది. అలా బేక్ అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం హీట్ తగ్గిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ చేసుకొని తింటే చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక like చేయండి, share చేయండి, కామెంట్ చేయండి, subscribe to Lucky's Home. Thank you for watching friends.